నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం జూన్లోగా రామాయపట్నం పోర్టు నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు కృషి చేస్తామని రాష్ట్ర R&B మౌలిక సదుపాయాల పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం రామాయపట్నం పోర్టును మంత్రులు జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కావలి, కందుకూరు MLAలు కృష్ణారెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ ఆనంద్ రాష్ట్ర ఉన్నతాధికారులతో కలిసి సందర్శించారు. తొలుత రామాయపట్నం అభివృద్ధి పనుల పురోగతిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అధికారులు మంత్రులకు వివరించారు. అనంతరం పెండింగ్ పనులు, జరిగిన పనులు పురోగతిపై మంత్రులు అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ 2019లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రామాయపట్నం పోర్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టారన్నారు. 4929 కోట్ల వ్యయంతో పోర్టు నిర్మాణం చేపట్టగా ఇప్పటి వరకు 1300 కోట్లతో 51% పనులు పూర్తయ్యాయని మంత్రి చెప్పారు. ప్రతి నెలా పోర్టు పనుల పురోగతిపై ప్రోగ్రెస్ రిపోర్ట్ అందించాలని అధికారులను ఆదేశించామని మంత్రి చెప్పారు. పనుల్లో వేగం పెంచేందుకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని చెప్పారు. పోర్టు భూసేకరణ, నష్టపరిహారం, ఇతర సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి చెప్పారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ రామాయపట్నం చరిత్రలో ఈ రోజు మరపురాని రోజు అని అన్నారు. మంత్రి జనార్దన్ రెడ్డి, MLAలు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు ఒకే రోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, దగదర్తి విమానాశ్రయం, రామాయపట్నం పోర్టు మేజర్ ప్రాజెక్టులను పరిశీలించి సమీక్ష చేయడం శుభ పరిణామమన్నారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది అనడానికి ఇదే నిదర్శనంగా మంత్రి చెప్పారు. రానున్న 5 ఏళ్లలో నెల్లూరు జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా మంత్రి ఆనం చెప్పారు. రామాయపట్నం పోర్టుతో ప్రజలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభించి ఈ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందన్నారు. పోర్టు సమీప గ్రామాల్లో భూ సమస్యలు, నష్టపరిహారం మొదలైన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. వీలైనంత త్వరగా పోర్టు నిర్మాణం పూర్తి చేయడానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు కందుకూరును ఇండస్ట్రియల్ హబ్గా మార్చేందుకు కృషి చేస్తానన్నారు.
శ్రీకారం 2019లో శ్రీకారం చుట్టడం జరిగింది. మొత్తంగా ఈ రామాయపట్నం నిర్మాణం పూర్తి నిర్మాణం అంచనా విలువ వచ్చేసి 4929 కోట్ల రూపాయలు. ఇప్పటి వరకు 50%, 55, 51% వరకు పనులు పూర్తయ్యాయి. దీనికోసం ఇప్పటి వరకు దాదాపుగా 1300 కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయడం జరిగింది.
గత 5 సంవత్సరాల నుంచి కూడా పనులు కొద్దిగా స్లోగా జరగటం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన కావచ్చు, ఇంకొకటి కావచ్చు, పనులు సరిగ్గా లేక వేగవంతం కావాల్సినటువంటి, ఎప్పుడో కంప్లీట్ కావాల్సినటువంటి ఈ ప్రాజెక్టు కూడా నత్తనడకన నడవడం వలన ప్రభుత్వానికి ఇటు అందరికీ కూడా నష్టం జరగడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పుడు మిగిలిన పనులు వేగవంతం చేయడంపై అధికారులు కూడా అందరూ కూడా సూచనలు, సలహాలు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రామనారాయణ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, సిఇఓ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు అందరం కూడా చర్చ చేసుకొని దాదాపు 2-3 అవర్స్ రివ్యూ చేసుకున్నాం. పెండింగ్ పనులు ఏమున్నాయి, ఏ విధంగా అయితే అనుకున్న సమయానికి చేయొచ్చు అనేటువంటి విషయం మీద కూడా చర్చ జరగడం జరిగింది. వీటన్నింటిని కూడా వేగవంతం చేసి 2025 జూన్ నాటికి దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా ఇచ్చాం. ఆ విధంగా చేయవలసిన బాధ్యత ఏదైతే ఏజెన్సీ చేస్తా ఉన్నారో వారికి కూడా దిశాదశ నిర్ధారణ చేసి కంప్లీట్ చేయాలి. ఎవ్రీ మంత్ ప్రోగ్రెస్ ఏ విధంగా చేయాలనేటువంటిది కూడా ఒక టైం టేబుల్ తయారు చేయమని చెప్పి అధికారులకు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా జరగడం జరిగింది. అనుకున్న టైంకి ఈ యొక్క సమస్యలు కూడా తీర్చు దాన్ని పూర్తి చేయడానికి మేమందరం కూడా వెళ్ళాలని నిర్ణయం తీసుకుని ఇక్కడ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రామాయపట్నం చరిత్రలో ఒక మరపురాని రోజు. రాష్ట్ర కేబినెట్ శాఖ మంత్రిగా శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, వారితోటి సెక్రటరీ గారు, సిఇఓ గారు, నెల్లూరు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, మా శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు, కృష్ణారెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుడైనటువంటి అజీజ్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టు నత్తనడకన నడుస్తూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు వల్ల ఈ జిల్లా యొక్క ప్రయోజనం పెద్దదిగా ఉండాలి, పేద వర్గాల ప్రజలకి ఒక ఉపాధి అవకాశాలు కలగాలి అనేటువంటిది ఆయన ఆలోచన. కానీ ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, రివ్యూ చేసినప్పుడు 51% పనులు పూర్తయ్యాయి. 2005 జూన్ నాటికి ప్రతిమ 50% పనులు కూడా పూర్తి చేయాలనేది ఇవాళ ప్రభుత్వ లక్ష్యం. మరొక విశేషం ఏంటంటే, మంత్రి గారు ఇవాళ రివ్యూ చేస్తూ ఒక విషయం అధికారులకు సూచన ఇచ్చారు.
ప్రతి మాసం కూడా దీని ప్రోగ్రెస్ని మేము రికార్డ్ చేస్తాము, రివ్యూ చేస్తాము. ప్రతి మాసం మీరు ఏ మేరకు ఈ యొక్క డెవలప్మెంట్ జరిగింది, ప్రోగ్రెస్ జరిగిందో మాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే ప్రోగ్రెస్లో తేడా వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పాయింట్ చేయడం అని పిన్ పాయింట్ చేస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్టు నిర్వహణ పట్ల, ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి చిత్తశుద్ధి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా సోదర మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారికి ఎంత ఉందో దాన్ని బట్టే అర్థం. ఈరోజు ముఖ్యంగా నెల్లూరు జిల్లాకి రివ్యూ చేయడం, దీన్ని వెంట వెంటనే పూర్తి చేయాలనేటువంటి సంకల్పం, ఇవన్నీ కావలి నియోజకవర్గంలో ఉన్న జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దగ్గర నుంచి అలాగే దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా దాన్ని చూసుకొని మళ్ళీ ఇప్పుడు రామాయపట్నంకి వచ్చాం. రామాయపట్నంలో ఇవాళ ఉన్నటువంటి బర్తు అది ఎంత లెంగ్త్ ఉంది, నార్త్ సైడ్ రోడ్ ఎంత ఉంది, లెఫ్ట్ సౌత్ సైడ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. ఈరోజు పోర్టు ప్రారంభించాలన్నా దాదాపు 4 బర్తులు ఇక్కడ రెడీగా ఉన్నాయి, చేయొచ్చు అనేటువంటి వివరణ అధికారులు ఇవ్వడం జరిగింది. అయితే ఇంకా కొన్ని డ్రెడ్జింగ్ పనులు.
Please subscribe RAHULNEWS.